గత ఇరవై సంవత్సరముల పైబడి రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూల్ను ఆదరిస్తున్న తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నా నమస్సుమాంజలు. ఇంతవరకు బద్వేల్ పట్టణంలో ఉంటున్న రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూలు ఇంతింతై ఒట్టిడింతై అన్నట్లు దినదినాభివృద్ధి చెందుతూ బద్వేల్ పట్టణంలో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుందంటే దీనికి ప్రధాన కారకులు రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు, అంకిత భావము, అనుభవంతో సుశిక్షితులైన ఉపాధ్యాయ బృందము, ఇతర సిబ్బంది. నిన్నటి దినము ప్రకటించిన పదవ తరగతి ఫలితాలలో బద్వేల్ పట్టణంలోనే విశిష్టమైన మార్కులు సాధించిన విద్యార్థులు సయ్యద్ అర్షియా ఐదు వందల ఎనభై ఏడు మార్కులు, షేక్ సుహానా ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు, ఎన్ సతీష్ కుమార్ రెడ్డి ఐదు వందల అరవై నాలుగు మార్కులు, ఓ దుష్యంత్ రెడ్డి ఐదు వందల యాభై ఐదు మార్కులు. ఇలా దాదాపు పదమూడు మంది పైబడి ఐదు వందల పైబడి మార్కులు సాధించారు. అలాగే నాలుగు వందల మార్కులు పైబడి ఇరవై ఏడు మంది విద్యార్థులు సాధించారు. అదేవిధంగా నలుగురు ద్వితీయ శ్రేణిలోను, ఇద్దరు తృతీయ శ్రేణిలోను పాస్ అయి రత్నం స్కూలు కీర్తి ప్రతిష్టలు బద్వేలు పట్టణం నందే కాకుండా చుట్టుప్రక్కల ప్రాంతంలో కూడా ఈ పుష్ప కుసుమాంజలు వెదజల్లారు. మరి ఇటువంటి శుభతరుణంలో నాకెంతగానో సహకరిస్తున్న ఉపాధ్యాయ సిబ్బంది, మీడియా మిత్రులు, నా ఆత్మీయ మిత్రులు, ముఖ్యంగా తమ యొక్క బిడ్డలను ఈ యొక్క పాఠశాల చదివిస్తున్న తల్లిదండ్రులు నాకెంతో ఆప్తులు, నాకెంతో ముఖ్యమైన వారు. మరి ఈ బద్వేలు పట్టణంలో రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఏ కార్పొరేట్ స్కూళ్లకు తగ్గకుండా నాణ్యమైన విద్యను బోధిస్తూ ఆధునిక విద్యకు అనుకూలంగా science lab, computer lab, digital library, spoken English నందు ప్రత్యేక తరగతులు, రాబో కాలంలో ఇంకనూ నూతన విద్యా విధానాన్ని అనుకూలంగా తల్లిదండ్రుల యొక్క కోరిక మేరకు, వారి యొక్క ఆశయాల మేరకు అత్యుత్తమ క్రమశిక్షణతో కూడిన విద్యను అందిస్తానని మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను. ఇంతవరకు బద్వేలు పట్టణంలో ఏ పాఠశాలకు తగ్గని రీతిలో విలువైన వస్తువులు ఏర్పాటు చేసి నాణ్యమైన విద్యను అందిస్తున్న సంస్థగా మన రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉందని సగౌరవంగా తెలియజేస్తున్నాను. కావున ప్రతి తల్లి తండ్రి తమ బిడ్డలను ఒక ఉన్నతమైన స్థాయిలో నిలపాలంటే, ఇంతవరకు ఈ యొక్క పాఠశాలలో చదివిన విద్యార్థులు ఎందరో డాక్టర్లుగాను, ఇంజనీర్లుగాను, వివిధమైన ఉన్నతమైన వివిధ రంగాల్లో స్థిరపడి పాఠశాలకు వన్నె తెచ్చారు. ఆ విషయాన్ని గ్రహించి మీరే కాకుండా మీ ఇరుగు పొరుగు వారి యొక్క బిడ్డలను కూడా ప్రోత్సహించి మన పాఠశాల యొక్క విద్యా విధానాన్ని తెలియజేసి ఈ పాఠశాలకు సహకరించవలసిందిగా సవినయంగా కోరుతున్నాను.